మీరు ఇవ్వండి, అందరూ ప్రిపేర్ అయిపోతే ఒక రెండు నిమిషాలు.
వర్గీకరణలో రెల్లీలకు ఐదు శాతం రిజర్వేషన్, వర్గీకరణలో రెల్లీలకు ఐదు శాతం రిజర్వేషన్. ఇప్పటి వరకు మనకి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలందరినీ రాష్ట్ర అధికారులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ అందరూ గమనిస్తున్నారు. ఈ వర్గీకరణలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణలో ఇప్పుడు వచ్చి ఏబిసిడిని మూడు వర్గాలుగా విభజించారు. ఈ ఏబిసిలో కూడా రెల్లీలకి గతంలో ఇచ్చినట్టు ఒక శాతం కల్పించి మళ్ళీ తీరని అన్యాయం చేశారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మీరున్నారన్న ఆలోచనతోటి ఆవేదనతోటి మేము రోడ్ల మీదకి ఇంతవరకు రాలేదు, ఎటువంటి ధర్నాలు చేయలేదు. మాకు మీరు న్యాయం చేస్తారన్న ఆశతోటి మేము మీ వైపు, మీరు మా వైపు ఉన్నారని ఆశగా చూసాం. కానీ ఇప్పుడు ఈ అసెంబ్లీ సెషన్స్లో మాకు తేట తెల్లమైంది ఏంటంటే రెల్లీలకి ఇప్పుడు కూడా అన్యాయం జరిగింది. గతంలో లాగా ఒక శాతం ఇచ్చి ఆ ఒక శాతం కల్పించి అన్యాయం చేశారు. మాల మంత్రులు ఉన్నారు, మాదిగ మంత్రులు ఉన్నారు. మీరు మీరు వాటా పంచుకుంటే రెల్లీలకి ఎక్కడ న్యాయం జరిగింది? మాకు న్యాయం జరిగే వరకు మేము ఈ పోరాటాన్ని ఆపం. అయితే మా పక్షాన ఇంతవరకు కూడా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని ఆశతోటి మేము ఉన్నాం. ఆర్య, మీకు తెలియజేసేది ఏంటంటే రాష్ట్రంలో లక్షా ముప్పై వేల మంది రెల్లీలు ఉన్నారు అని అన్నారు. అది తప్పుడు సమాచారం. మీకు ఏ అధికారులు ఇచ్చారో వారిని పిలిపించి వారి దగ్గర సమాచారం తీసుకోండి. ఎందుకంటే ఒక్క విజయనగరం జిల్లాలోనే లక్షా ఇరవై వేల మంది మాలలు, డెబ్బై ఐదు వేల మంది రెల్లీలు, కేవలం యాభై వేల మంది ఉన్న మాదిగలు ఉంటే ఇటువంటి తప్పుడు సమాచారం ఇచ్చిన అధికారులను పిలిపించి మీరు వివరణ.